ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 155వ శ్లోక వివరణ. బ్రహ్మణి బ్రహ్మజనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠా ప్రకటాకృతి. ముందుగా బ్రహ్మణి, బ్రహ్మకు అస్తిత్వమును కలుగజేయున్నది. పంచభూతాలయందు అంతర్యామిగా ఉండేది బ్రహ్మ. దీన్ని జ్ఞానంతో మాత్రమే సాధించగలం. చతుర్దశ భువనాలకు ఆధారమైంది బ్రహ్మ. తనకన్నా ఎక్కువైంది మరొకటి లేదు. సర్వం తానే అయినది, అంతటా తానే ఉండేది, ఆది మధ్యాంతరహితమైనది. శుద్ధ బుద్ధ ముక్త స్వరూపం శ్రీకరం, సకల మంగళకరం. ఈ జగత్తునంతా ఆవరించి ఉన్నది. తైత్తరీయంలో చెప్పినట్లుగా విజ్ఞానమయ కోశం లోపల ఆనందమయ కోశం ఉంది. ఇక్కడ ఆనందమయుడు ఉన్నాడు. అతనికి ప్రియం అంటే తన వారిని చూసినప్పుడు కలిగే ఆనందం. శిరస్సు మోదం అంటే కోరుకున్నది లభించినప్పుడు కలిగే సంతోషం. దక్షిణ పక్షమ ప్రమోదం అంటే మోదం ఎక్కువైనప్పుడు కలిగేది. ఉత్తరపక్ష ఆనందం అంటే అన్నింటికీ మించిన సంతోషం. ఆత్మ చరాచర జగత్తు అంతా బ్రహ్మమే. ఆకాశానికి కారణం బ్రహ్మ. అతడు స్వయంభువు, ఆనందకారకుడు. బ్రహ్మను గూర్చిన ఆనందంతోనే గాలి వీస్తోంది, సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఇంద్రాది దేవతలు తమ విధులను నిర్వహిస్తున్నారు. ఈ రకంగా ఆనందమయ కోశంలో ఉన్న పరమేశ్వరి స్వరూపమే బ్రహ్మిణి అనబడుతోంది. తర్వాతి నామం బ్రహ్మజనని. సృష్టి చేయాలని సంకల్పించినప్పుడు ముందుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టించింది అమ్మ. ఈ రకంగా సృష్టికర్త అయిన బ్రహ్మను సృష్టించింది కాబట్టే ఆమె బ్రహ్మజనని అనబడుతోంది. బ్రహ్మ అంటే బ్రహ్మత్వం, ఎప్పటికైనా పొందాలనుకునే బ్రహ్మత్వాన్ని సూచించే నామం. శ్రీమాత సృష్టి సంకల్పాన్ని నిర్వహింపచేయుటకు చతుర్ముఖ బ్రహ్మను సృష్టించింది. చతుర్ముఖ బ్రహ్మ యందు బ్రహ్మం తాను సంకల్పములను నిలిపింది, క్రియాశక్తిని ఏర్పరిచింది. ఈ నాలుగును నాలుగు ముఖాలుగా పురాణాలందు సంకేతించబడినవి. మనం కూడా సంకల్పాన్ని అనుసరించి క్రియాశీలురమైనప్పుడు నలుగురమైనట్లే, నాలుగు ముఖాలు కలిగినట్లే. మనమున్నామనే స్థితి, బ్రహ్మము ఉన్నామనే ఎరుక, బ్రహ్మని ఎరుక ఆధారంగా సంకల్పం సంకల్పం కలుగును, క్రియారూపం ధరించుట, నలుగురమగుతాం. ఈ విధంగా మనము క్రియా ఎందున్నప్పుడు చతుర్ముఖ బ్రహ్మలమే. చతుర్ముఖ బ్రహ్మం నుండి దివ్య సంకల్పం నిర్వర్తించబడుతుంది. అతనికి తనదగు ఇచ్ఛ లేదు కనుక ముక్తుడై ఉంటాడు. మనం కూడా దివ్య సంకల్పాలనే నిర్వర్తించినప్పుడు ముక్తులమయ్యే ఉంటాం. కానీ స్వేచ్ఛ అంటే స్వ ప్లస్ ఇచ్ఛ ఏర్పడినప్పుడు మనదగు సృష్టి చేసుకుంటాం.
చిక్కులను ఏర్పరచుకుంటాం. దివ్య సంకల్పాలను అనుసరించినప్పుడు ముక్తులుగానే ఉంటాం. దివ్య సంకల్పం అనేది దివ్యేచ్ఛ కాబట్టి ఫలితాలందు ఆసక్తి అనేది ఉండదు. క్రియ వల్లే ఆనందం కలుగుతుంది. స్వేచ్ఛ కలిగినప్పుడు ఫలాసక్తి కూడా కలుగుతుంది. ఫలం నందు ఆసక్తి వలన క్రియలో అడ్డదారులు తొక్కడం అనేది కూడా జరుగుతుంది. చిక్కులు పడటం అనేది ఉంటుంది. మనం ఏర్పరచుకున్న సృష్టి మనమే పరిష్కరించుకోవాలి. శ్రీమాత ఏర్పరిచే సృష్టి శ్రీమాత అదుపులో ఉంటుంది. లోకహితమే ఇచ్చగా ఆమె సృష్టి సంకల్పం చేస్తుంది. మనకు కూడా లోకహితమే మన ఇచ్చగా మారినప్పుడు ముక్తి పదం అనేది లభిస్తుంది. చతుర్ముఖ బ్రహ్మ సృష్టి ప్రారంభంన తపస్సు చేసి జ్ఞానాన్ని పొంది నిష్కామంగా సంకల్పాన్ని అనుసరించి సృష్టి కావించాడు. కాబట్టే జీవులకు కూడా తనలాగే సృష్టి కావించండని బోధించాడు. బ్రహ్మవలే జ్ఞానాన్ని అనుసరించి నిలిచిన వారికి శ్రీమాతయే జనని అయి సర్వాన్ని నిర్వర్తిస్తుంది. యజ్ఞార్థ జీవనమే నిజమగు బ్రహ్మజ్ఞానం. దీన్ని నెరవేర్చు వరకు జీవులు జన్మలెత్తుతూనే ఉంటారు. జనని అంటే పుట్టించునది. వేదాలు కూడా బ్రహ్మముఖం నుండే వచ్చాయి. అవి పరబ్రహ్మ స్వరూపాలు. ఆ వేదాలు సృష్టించింది కూడా పరమేశ్వరియే. కాబట్టి బ్రహ్మజనని అనబడుతోంది. తర్వాతి నామం బహురూప. బహు విధాలైన రూపాలుగా ఉండినది. అంతటా తానే, అన్ని జీవుల యందు తానే, అన్ని రూపాల్లోనూ తానే ఉన్నది. కాబట్టి పరమేశ్వరి బహురూప అనబడుతోంది. లోకంలోని పురుషులంతా శివస్వరూపాలుగాను, స్త్రీలంతా శక్తి స్వరూపులు. ఈ రకంగా శివ శివ రూపంలో ఈ ప్రపంచమంతా పరమేశ్వరి స్వరూపమే అవుతుంది. కాబట్టి అమ్మ బహురూప అనబడుతుంది. వాస్తవానికి ఉండేది ఒక్కటే, అదే పరబ్రహ్మ. కానీ ఆ పరబ్రహ్మే 84 లక్షల రకాల జీవరాశుల్లో, వస్తు పదార్థాల్లోనూ విశ్వమంతా విస్తరించి ఉన్నాడు. ఇన్ని రూపాలుగా పరబ్రహ్మను చూపేది అమ్మవారే. అందుకే అమ్మవారు బహురూప, అన్నింటి రూపంలో ఉండేది అమ్మవారే అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం బుధార్చిత, అంటే బుద్ధిమంతులచే అర్చించబడినది అమ్మ. బుద్ధులు అంటే పండితులు, జ్ఞానులు అని అర్థం. ఇక్కడ జ్ఞానులే కాక అనేక మంది అనేక రకాలైన కోరికలతో పరమేశ్వరిని అర్చిస్తారు. అయితే ఐహిక వాంఛ పరులంతా బాహ్య పూజలు చేస్తే జ్ఞానులు అంతఃపూజ చేస్తారు. ఈ రకంగా వీరు పరమేశ్వరి సాయుధ్యం కోరి ఆమెను అర్చిస్తారు. కాబట్టి దేవి బుధార్జిత అనబడుతుంది.
ఆరాధనా పద్ధతులు అంటే అమ్మవారిని పూజించే విధానం ఒకే రకంగా ఉండాలనేం లేదు. ఎవరి పద్ధతి వారిదే. బుద్ధి మార్గంలో అర్చించే విధానం కూడా ఉంది. వీరు భౌతికంగా షోడశోపచారాలతో అమ్మవారిని అర్చించిన ప్రతి ఉపచారము ఎందుకు ఏర్పాటైందో దాన్ని దృష్టిలో పెట్టుకొని అర్చిస్తారు. ఉదాహరణకు పత్రం, పుష్పం, ఫలం, తోయం. అమ్మవారికి సమర్పించాలంటే వీరి దృష్టిలో మన యోగ్యతా పత్రాలు అంటే మన డిగ్రీలు, బిరుదులు, సామర్థ్యాలు వీటిని సమర్పించడం. పుష్పం అంటే మంత్రపూతమైన మనసునే పుష్పంగా అర్పించడం. ఫలం అంటే మనం చేసే సుకర్మ ఫలాలను అర్పించడం. తోయం అంటే ఆర్తితో అర్పించడం. ఈ నాలుగింటికి మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారాలనే అర్థాలు కూడా చెప్పవచ్చు. పత్రం అంటే పడిపోయేది పత్రం. మనిషిని పడేసేది మనసు కాబట్టి మనసే పత్రం అన్నమాట ఇక్కడ. పుష్పం అంటే వికసించేది పుష్పం. మనిషిలో వికసించేది బుద్ధి కాబట్టి బుద్ధియే పుష్పం. ఫలం అంటే పగులునది. జ్ఞానబోధ అనే దెబ్బల చేత పగిలేది మనలోని అహంకారం కాబట్టి అహంకారమే ఫలం. తోయం రక్షించేది, పోషించేది తోయం. సోహం భావంతో ఉన్నప్పుడు ధ్యేయాన్ని సరిగ్గా గుర్తుంచుకొని క్రమక్రమంగా రక్షించేది చిత్తమే కాబట్టి ఈ చిత్తమే తోయం. భగవంతునిలో ఐక్య భావన కలిగినప్పుడు పరవశంతో కలిగే ఆనందాశ్రువులే ఈ తోయం. మనము ఒక్కొక్క ఇంద్రియ శుద్ధికై ఒక్కొక్క ఉపచారం ఇలా బుద్ధి మార్గంలో వీరి అర్చన ముడిపడి ఉంటుంది. వాస్తవానికి జ్ఞానస్వరూపిణి అయిన అమ్మవారి అర్చనలో ఈ అవగాహన చాలా అవసరం. బుద్ధి మార్గంలో అర్చించబడినది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం ప్రసవిత్రి. ప్రకృష్టమైన పద్ధతిలో సృష్టిని ఇచ్చినదన్నమాట. ఈ సృష్టి జరగడంలో అనేక స్థితులు ఉన్నాయి. అవి సంకల్పం అంటే విత్తనం వేయడం లాంటిది. తర్వాత కల్పనం అంటే సూత్రబద్ధం చేయడం. సృజనం అంటే సూత్రాన్ని అమల్లో పెట్టడం. సూతి అంటే గర్భంలో పడడం. ప్రసూతి అంటే గర్భంలోంచి బయటపడడం. సూర్యునిలోంచి భూమికి, భూమి మీద ఉన్నవారికి కూడా కిరణాల ద్వారా పైన తెలిపిన ప్రణాళికలో ఈ ప్రసవ శక్తి ఇవ్వబడింది. ఇదే పద్ధతిలో బ్రహ్మ దగ్గర నుంచి పిపీలకాల దాకా ప్రసవ శక్తిని ఇచ్చిన అమ్మవారిని ప్రసవిత్రి అంటారు. తర్వాతి నామం ప్రచండ అంటే మరీ భయంకరమైనది, తీవ్రమైనది అని. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి యొక్క కనబడే రూపం సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటుంది.
ప్రళయ సందర్భంలో ప్రచండంగాను, సృష్టి సందర్భంలో ప్రసన్నంగాను ఉంటుంది. అయితే ఇవి ప్రత్యేక సందర్భాల్లో జరిగేవి. సుషుప్తిలో అంటే నిద్రలో మనము నిత్య ప్రళయానుభూతిని పొందుతాం. జాగృతావస్థలో అంటే మెలకువలో నిత్యస్పర్శానుభూతిని పొందుతాం. అమ్మవారు కర్మఫల స్వరూపిణి అయినప్పుడు శిక్ష క్రమానుబద్ధమైన మార్గంలో శక్తి మారుతుంది. ఈ కళను కాళీ స్వరూపంలో గుర్తిస్తాం. అమ్మవారి ఈ ప్రచండ రూపానికి భయపడే వాయువు వీస్తున్నాడు, సూర్యుడు తప్పింపచేస్తున్నాడు. సర్వదేవతలు వారికి కేటాయించిన వారి వారి విధులు సక్రమంగా చేస్తున్నారు అని ఉపనిషత్తు కూడా చెప్తోంది. అంటే విధి నిర్వహణలో తేడా వస్తే ఊరుకోదు, శిక్ష కఠినంగా వేస్తుంది. తప్పుకు శిక్ష పెద్దది ఉంటుంది అని తెలిస్తే తప్పులు చేయడానికి భయపడతారు. అందుకే అమ్మవారు ఈ విషయంలో ప్రచండంగా ఉంటుంది. తర్వాతి నామం ఆజ్ఞ. ఆజ్ఞాస్వరూపిణి. శక్తికి సద్వినియోగం జరిగేది శక్తుడు ఉన్నప్పుడే. శక్తుడు ఉన్నప్పుడు శక్తి ఆజ్ఞగా మారుతుంది. విద్యుత్ ధర్మాలు ఎవరి చేత నిర్దేశించబడినా ఆ నిర్దేశించబడిన ఆజ్ఞల రూపంలో ఉండేది అమ్మవారే అని గ్రహించాలి. ఆజ్ఞాస్వరూపిణి అని ఈ నామానికి అర్థం. పరమేశ్వరి తీవ్రమైన శాసనములు కలది. ఆమె యొక్క ఆజ్ఞలు మీరడానికి వీల్లేదు, శాసనాలు ధిక్కరించడానికి లేదు. ఎదురులేని పాలనాతంత్రం కలది, చండ శాసనురాలు. అందుచేత జగత్తులోని ప్రతి విషయం సక్రమంగా జరుగుతున్నది అంటే దానికి కారణం పరమేశ్వరి పట్ల భయం. అందుకే ఆమె ప్రచండాజ్ఞ అనబడుతుంది. తర్వాతి నామం ప్రతిష్ఠ. అధిష్ఠితమై ప్రతిష్ఠితమైనది. పరమేశ్వరి స్వరూపమైన విజ్ఞానమే ప్రపంచమున ప్రతి వస్తువుకు ఆధారమైంది. అన్నీ ఆ దేవి యందు ప్రతిష్ఠించబడి ఉన్నాయి కాబట్టి ఆమె ప్రతిష్ఠ అనబడుతుంది. ఈ ప్రపంచము సమృద్ధిగా ఉండడానికి కారణమైంది కాబట్టి పరమేశ్వరి ప్రతిష్ఠ అంటున్నారు. సృష్టి అయినప్పుడు కానప్పుడు కూడా తన ధర్మాన్ని కలిగి ఉండడం అమ్మవారి ప్రతిష్టకు చిహ్నం. శం అంటే శమం అంటే ఓర్పు అన్నమాట. ఓర్పు ఉంటే ప్రతిష్ట ఉంటుంది, తొందరపడితే ఉండదు. అయితే తొందరపడకుండా ఉండడానికి సాధన కావాలి. ఈ సాధన చాలా కష్టం అని చెప్పేవాడు ముందుకెళ్ళలేడు. శమము ఉంటే ప్రతిష్ట ఉంటుంది అని సాధించి రుజువు చేసేవాడు ప్రతిష్టావాన్ భవతి అంటే ప్రతిష్టావంతుడవుతాడు అని అర్థం. సర్వ జగత్తుకు అధిష్టానమై సర్వము తన యందు ప్రతిష్ఠితమైనది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ప్రకటాకృతి.
ప్రకటమైన రూపములు కలది, అందరి చేత అనుభవించదగు రూపం కలది. ప్రతిష్ఠితమైన కారణమే ప్రకటాకృతి. తాను ఎవరు అనేది ఎవరికీ తెలియదు. కానీ హృదయస్థానమునందు తాకి గుండెల మీద చెయ్యి వేసుకొని అందరూ నేను అని చెబుతారు. అంటే పరమేశ్వరుడు హృదయస్థానంలో ఉన్నాడని తెలియకుండానే చెబుతున్నారు. అతనిని అహం అని అందరూ తెలుసుకుంటున్నారు. కానీ మాయచేత అతడే శివుడు అని తెలుసుకోలేకపోతున్నారు. శ్రీచక్రం యొక్క ప్రథమావరణ భూపురం త్రైలోక్య మోహన చక్రం. అందులో ఉండే యోగిని పేరు ప్రకట యోగిని. ప్రకటమైన ఆకారం కలిగి ఇంద్రియాలకు కనిపించే రూపంలో ఉన్నది. లోకాలన్నీ ఆవరించి దృశ్యమానమైనది. కాబట్టి పరమేశ్వరి ప్రకటాకృతి అనబడింది. ప్రకటమైన ఆకృతి కలది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.